అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా శనివారం ఘనంగా నిర్వహించారు. రాయదుర్గం పట్టణంలో ఉదయం మున్సిపల్ ఐసిడిఎస్ శాఖల ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం నుండి వినాయక కూడలి వరకు మహిళలు పెద్ద సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ పొరాలు శిల్ప జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. Municipal commissioner Diwakar Reddy, C I Jayanayak, పలువురు కౌన్సిలర్లు, మెప్మా మహిళా సంఘాల సభ్యులు, అంగన్వాడీ కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓ మహిళా మేలుకో, చట్టాలను తెలుసుకో, బేటీ పడావో బేటీ బచావో, బాల్య వివాహాలు అరికడదాం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మహిళలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, సమాన అవకాశాలు దక్కించుకోవాలని చైర్పర్సన్ పొరాలు శిల్ప పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ అంజనమ్మ, గుమ్మగట్ట ఎస్ఐ ఈశ్వరయ్య పాల్గొన్నారు.
నమస్తే అన్న. వస్తా వస్తా. ఏ ఉందని
బాల్య వివాహాలను అరికడదాం, భవిష్యత్తు తరాలను కాపాడుదాం. బాల్య వివాహాలను నిర్మూలిద్దాం.
అన్నా, ఒక సెకండ్ అన్న.
స్వచ్ఛ భారత్లో బయటకు వచ్చి తన కాళ్ళ మీద తను నిలబడుతుంది. నేను చెప్పేది ఏంటంటే, స్వచ్ఛ భారత్లో చదువుకుంటే తన చేతిలో పని ఉంటే ఎక్కడైనా బతుకుతుంది. అలాగే ఈరోజు నేను ముందు మనం స్పందించాల్సింది పార్టీ అనుకోకుండా, ఏమి అనుకోకుండా, ఒక మహిళలుగా ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే మనమందరం ఒక్కటై ఉండి దాన్ని మనము ఖండించాలని ప్రతి ఒక్క మహిళ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా కోరుకుంటున్నాను. ఏ ఒక్క విషయంలోనైనా కూడా ఒక ఒక ఇంటిమేషన్ ఇస్తే వచ్చి మనము ఎవరికి ఏం జరిగినా కూడా ఒక ఆర్పీ వాళ్ళకే కానివ్వండి, వాళ్ళ కుటుంబాలకే కానివ్వండి, ఒక కౌన్సిలర్ల ఇంట్లో కానివ్వండి, ఏ ఒక్క మహిళకైనా కూడా మనం ఈ విషయంలో ముందుగా స్పందిస్తే మనం ఆడవాళ్ళకి ఎంత మనం ఎంత ధైర్యంగా ఉన్నామో, వీళ్ళు ఏదైనా ఎదుర్కొంటారో అనే ఒక విషయంలో మనం అందరూ ముందుండాలి. ఒక ఒక స్త్రీ లేకుంటే జన్మం లేదు, ఒక స్త్రీ లేకుంటే ఒక గమనం లేదు, ఒక స్త్రీ లేకుంటే ఏ ఏ సుఖం కూడా ఉండదు. ఒక బిడ్డకు తల్లి జన్మమిచ్చి తొమ్మిది నెలలు కంటుంది కాబట్టి ఆ బిడ్డని మనం ఎంతగానో కాపాడుకోవాలి. కొంతమంది ఆడపిల్ల పుట్టిందని ఆడపిల్లల్ని ఎక్కడంటే అక్కడే పడేసిపోతున్నారు. దయచేసి ఏ ఒక్క మహిళ కూడా అలా చేయకూడదని నేను మహిళల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, ఆర్పీలో ఉన్నారు. మా చిన్న వయసులోనే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అటువంటివన్నీ ఖండించాలని నేను ప్రతి ఒక్క మహిళల్ని కూడా కోరుకుంటున్నాను. ఇటువంటిని మనం అడ్డుకుంటే రేపొద్దున వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా ఇంతకు ముందు ప్రశాంతక చెప్పినట్టుగా ప్రతి ఒక్క మహిళని కూడా ఆడపిల్లల్ని మగపిల్లల్ని తేడా లేకోకుండా ఆడపిల్లల్ని తక్కువ చదివించి మగపిల్లలే ఎక్కువ అనే విధంగా ఎవరే కానీ చూడకూడదు. ఈ కాలంలో మన ఆడపిల్లల్ని మనం ఎంత బాగా చదివించుకుంటామో రేపొద్దున వాళ్ళు కాళ్ళపై వాళ్ళు నిలబడి వాళ్ళ సొంత జీవితాన్ని ఎలా సృష్టి ఎలా సాగించుకోవాలనే విధంగా వాళ్ళు కూడా ఒక పై స్థాయికి ఎదుగుతారు. ఇప్పుడు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో చూడండి, హాస్పిటల్లో లేడీస్ ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు, మహిళలు మెప్మా వాళ్ళైతే ప్రతి ఒక్కరు మహిళలే. ఎక్కడే కానీ మన మహిళలు అనేది సంఖ్య పెద్దగా ఉన్నప్పుడు మన పిల్లల్ని బాగా చదివించి మన మహిళలే అన్ని విధాలుగా మనం ధైర్యంగా ఉండి మన పిల్లలకి ధైర్యం చెప్పి మనం ఏ ఒక్క అగాధాలు రాకోకుండా కాపాడుకోవాలని ప్రతి ఒక్క మహిళల్ని పదే పదే కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మహిళా దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ఇతర మహిళా ప్రజాప్రతినిధులకి, అలాగే కౌన్సిలర్స్కి, మెప్మా స్టాఫ్కి, ఆర్పీ స్టాఫ్కి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సిబ్బందికి, అలాగే మన ఐసిడిఎస్ సిబ్బందికి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇంతకుముందు అందరూ కూడా చెప్పినారు. సో నా యొక్క విన్నపం ఏమంటే, మహిళలు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆడ మగ అనే తేడా లేకుండా, లింగ వివక్షత లేకుండా ఇప్పుడు ఉండేటువంటి చట్టాల పట్ల అందరూ అవగాహన చేసుకొని వాళ్ళకు వాళ్ళు తెలుసుకుంటూ వాళ్ళని సంరక్షించుకుంటూ వాళ్ళ జీవితంలో ఇంకా మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ thank you one and all.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.